శ్రీ గురుభ్యో నమః. స్వాధీన వల్లభ, తనకు లోబడిన భర్తను కలిగిన అమ్మ. సర్వకార్యాలకు కారణం పార్వతి. కారణానికి మూల కారణం శివుడు. కారణమేమి అని పార్వతిని అడిగితే శివుడు అంటుంది. కారణమేమి అని శివుణ్ణి అడిగితే అకారణం అంటాడు. కార్యంలో కర్మలో మునిగేవాడు అజ్ఞాని. కారణాన్ని అన్వేషించేవాడు విజ్ఞాని. అకారణాన్ని దర్శించేవాడు జ్ఞాని. కార్యకారణ సంబంధం ఓ మాయ. ఏ కార్యానికి ఏదీ కారణం కాదు, దానికదే కారణం. కార్యాన్ని బట్టి కారణాన్ని వెతుకుతున్నామే గాని కారణానికి ఎప్పుడూ కార్యం లేదు. అందుకే శివుణ్ణి ఏమయ్యా ఈ సృష్టి ఎందుకు చేశావు అని అడిగితే నాదేమీ లేదు, అంతా మా ఆవిడే అంటాడు. అందుకే స్వాధీన వల్లభుడు అయ్యాడు. పంచకృత్యాలు చేసే పరమేశ్వరిని ఉదాసీనంగా సాక్షిగా చూసేవాడు పరమేశ్వరుడు. పంచకృత్యాలు అంటే సృష్టి, ఈ సృష్టిని ఏర్పరచడం, జీవరాశిని సృష్టించడం. స్థితి, సృష్టించబడిన జీవరాశి మనుగడ సాగించడానికి అవసరమైన ఏర్పాట్లు చేయడం. లయ, సృష్టిని తిరిగి తనలో ఇముడ్చుకోవడం లేదా అంతం చేయడం. తిరోధాన, జీవులను వారి కర్మలను అనుసరించి మాయలో బంధించడం. అనుగ్రహ, జీవులను కర్మబంధాల నుండి విముక్తి కలిగించి అనుగ్రహించడం. అమ్మ సృష్టిలో తప్పులుండవు, అందువల్ల శివుడు అభ్యంతరం చెప్పడు. అందుకే ఆయన స్వాధీన వల్లభుడు. భర్తను ఆదేశించాలంటే భర్తకు ఎంతో విధేయురాలుగా ఉంటుందో ఆలోచించండి మరి. భర్తకు విధేయురాలుగా ఉన్న భార్యయే భర్తను ఆదేశించగలదు. అందువల్ల స్వాధీన వల్లభుడు. అంతేకాదు, అమ్మ కూడా శివస్వాధీన వల్లభ, శివుని స్వాధీనంలో ఉన్న వల్లభురాలు అని కూడా వ్యాఖ్యానం ఉంది. నాదేమీ లేదండి, అంతా మా వారిదే అని భార్య అనడం భార్యకు ముచ్చట. నాదేమీ లేదండి, అంతా మా ఆవిడ చూసుకుంటుంది అనడం భర్తకు ముచ్చట. అమ్మా నాన్నలు అలా అంటుంటే బిడ్డలమైన మనకు నిండైన ముచ్చట. పైకి శివరూపమే గాని లోపలంతా అమ్మతనమే. పైకి అమ్మ రూపమే గాని లోపలంతా శివతత్వమే. అందుకే భగవాన్ ఒకరు అడిగారు, భగవాన్ మీరు అయ్యను తప్ప అమ్మను స్మరించరు ఎందుకు అని. అయ్యను స్మరిస్తే అమ్మను స్మరించినట్టే అన్నారు భగవాన్. అరుణాచల జ్యోతి శివుడు అయితే అరుణకాంతి పార్వతి అవుతుంది. వారిద్దరూ ఒకే వస్తువు. జ్యోతి ఒకచోటనే ఉంటుంది, కాంతి నలుదిశలా ప్రసరిస్తుంది. అరుణాచలమే పెద్ద జ్యోతి. ప్రపంచం అనేది ఆ జ్యోతి యొక్క కాంతి. అందుకే ప్రపంచ కేంద్రం అరుణాచలం అనేది. ఏమండి మీరలా కూర్చోండి, అంతా నేను చేసి పెడతా అంది పార్వతి. అందుకే అరుణాచలంలో అచలంగా కూర్చున్నాడు శివుడు. మిగతా అంతా అమ్మ చూసుకుంటుంది. అరుణాచల పాదాన జ్ఞాన శిశువైన రమణుడు నిశ్చింతగా జీవించినట్టు మనము అరుణాచల స్మరణలో నిశ్చింతగా జీవిద్దాం.